Hi viewers, welcome to Cine Wallet. Cinema ఇండస్ట్రీలో చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, విలన్లుగా చేసి ప్రేక్షకులను మెప్పించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఈ బ్యూటీ కూడా ఒకరు. లేడీ విలన్గా నట విశ్వరూపం చూపించింది, ప్రేక్షకులను కవ్వించేసింది కూడా. ఇంతకీ ఈమెనెవరో గుర్తుపట్టారా? విలన్గానే కాదు, హీరోయిన్గాను సినిమాలు చేసింది. తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేసి ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇటీవలే పాన్ ఇండియా హిట్ సాధించింది. ఇక ఈమెవరో కదండోయ్, హీరోయిన్స్కు మించిన క్రేజ్ ఉన్న ఈ అమ్మడు అందానికి కుర్రకారు ఫిదా అయిపోతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న నటి ఎవరో కాదు, అందాల భామ శ్రీయారెడ్డి. తెలుగులో అప్పుడప్పుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. 2003లో వచ్చిన ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయినా శ్రీయారెడ్డి నటనకు మంచి మార్కులే పడ్డాయి. అలాగే అందంతోనూ ఆకట్టుకుంది. శ్రీయారెడ్డి తెలుగుతో పాటు తమిళ్, మలయాళ భాషల్లోనూ సినిమాలు చేసి అందరినీ అలరించేసింది. ఇక తెలుగులో అమ్మ చెప్పింది అనే సినిమాలో నటించింది. శర్వానంద్ హీరోగా నటించిన ఈ సినిమాలో పోలీస్ పాత్రలో నటించింది ఈ ముద్దుగుమ్మ. ఇక ఇప్పుడు మరోసారి ప్రేక్షకులను తన నటనతో కట్టిపడేస్తోంది. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమాలో మెప్పించింది శ్రీయారెడ్డి. ఈ సినిమాతో మరోసారి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైపోయింది. సలార్ సినిమాలో తన నటనతో అందరినీ ఆకట్టుకున్న శ్రీయారెడ్డి ఇప్పుడు వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది. ప్రస్తుతం సలార్ 2 సినిమాతో పాటు పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమాలోనూ నటిస్తోంది. అండ్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలోనూ శ్రీయారెడ్డి villain నటించబోతున్నట్లుగా ఓ చిన్న టాక్ అయితే ఉంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ అమ్ముడు తన గ్లామర్ ఫోటోలతో అందరినీ కవ్వేస్తూ వస్తుంది. మీరు కూడా లుక్ వేయండి.